Chandrababu గారు రూటు మార్చారా లేదంటే ప్లేటు తిప్పారా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. వాస్తవానికి వాలంటీర్ వ్యవస్థ అనేది అసలు నచ్చలేదు Chandrababu గారికి మొదట్లో. ఎందుకంటే ఆయన హయాంలో జన్మభూమి కమిటీలు అవే ఉన్నాయి. జన్మభూమి కమిటీలతోనే మొత్తం ప్రభుత్వ పథకాలు ఎవరికి అందాలి, ఎవరు ఆ పథకాలు అర్హులు అనేది వాళ్ళే డిసైడ్ చేసేవారు. ఆ జన్మభూమి కమిటీల మీద చాలా వ్యతిరేకత వచ్చిన తర్వాత ఇప్పటికీ చాలామంది జన్మభూమి కమిటీలతో పోలిస్తే వాలంటీర్ వ్యవస్థ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని ప్రజలు కూడా ఒప్పుకుంటున్న పరిస్థితి. అందుకేనేమో మేబీ ఆయన మారుంటారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థనే మెచ్చుకున్నారు Chandrababu నాయుడు గారు. వాలంటీర్ వ్యవస్థ అవసరం అన్నారు. తాను అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ఇంకా మంచి చేసి పెడతాం, మంచి జరిగేలా చూస్తామనే హామీలు కూడా ఇచ్చారు. ఇటువంటి నేపథ్యంలో జన్మభూమి కమిటీల ఊసెత్తట్లేదు ఎక్కడా కూడా. Chandrababu నాయుడు గారు తాము వస్తే మళ్ళీ అన్నా క్యాంటీన్లు తీసుకొస్తామంటున్నారు, నిరుద్యోగ భృతి గతంలో ఇచ్చేవాళ్ళు మళ్ళీ మేమే ఇస్తామంటున్నారు, పేదవాడికి మళ్ళీ మేమే అన్నం పెడతామంటున్నారు, గతంలో చేసిన మళ్ళీ మళ్ళీ తెస్తాం తెస్తాం తెస్తామంటున్నారు తప్ప జన్మభూమి కమిటీలు మళ్ళీ తీసుకొస్తామని ఎక్కడ చెప్పట్లేదు. అంటే ఆ వ్యవస్థ అప్పట్లో ఆ వ్యవస్థ ద్వారా జన్మభూమి కమిటీలు అనేవి ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని ఎంత నాశనం చేశారో, ప్రజల్ని ఎంత పట్టి పీడించాయో ఆ జన్మభూమి కమిటీలు ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. దానికంటే వాలంటీర్ వ్యవస్థ అద్భుతం అని చెప్తున్నారు. వా దాదాపు యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని ఏర్పాటు చేయడం. అప్పట్లో జన్మభూమి కమిటీలు అంటే ఖచ్చితంగా టీడీపీ సంబంధించిన నాయకులే ఉండేవారు, టీడీపీ కార్యకర్తలే పనిచేసేవారు. ఇప్పుడు వాలంటీర్లు అలా కాదు, అందరూ ఉన్నారు. అక్కడ అర్హతను బట్టి ఆ వాలంటీరు సేవ చేయాలనుకునే ఆలోచన ఉంటే అతి తక్కువ వేతనానికి సేవ చేస్తున్నారు. అందుకని దాన్ని దీన్ని కంపేర్ చేయలేం. అంటే ఒక రకంగా ఇప్పుడు అదే చర్చ నడుస్తుంది. వాలంటీర్లను ఎప్పుడైతే వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని Chandrababu గారు చెప్పారో, అప్పట్లో రెండు వేల పద్నాలుగులో ఐదేళ్ల పాటు ఆ వేసిన జన్మభూమి కమిటీలతో ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారు, ఆ వ్యవస్థ వల్ల ఎంత నాశనం అయింది రాష్ట్రం అనేది ఇండైరెక్ట్గా బాబు గారే ఒప్పుకుంటున్నారా తప్పు అనేది ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థను మెచ్చుకోవడం ద్వారా వస్తున్న సంకేతాలు.